Twenty one days of fasting prayers day nine. మేమైతే చర్చ్కి అయితే వచ్చేసాం, లోపలికైతే ఎంటర్ అయిపోయాం. స్టార్ట్ అయితే అయిపోయింది చర్చ్, సాంగ్స్ పాడుతున్నారు.
మార్పు కనబరచాలని దేవుడు ఆశపడుతున్నాడు.
అన్న మెసేజ్ అయితే స్టార్ట్ చేసేసారు.
సంవత్సరం ప్రారంభించింది, ఏడు రోజులు అయిపోయింది. ఎనిమిదో రోజు, తొమ్మిదో రోజు అలర్ట్గానే ఉన్నారు. తొమ్మిదో రోజు మార్పు ఏమైనా వచ్చిందా? Any change? ఏ విషయంలో మార్పు వచ్చింది? ప్రార్థన అధికమైందంట. వండర్ఫుల్. ఎంతమందికి ప్రార్థన అధికస్తారంట? ఎవరు ఎలాంటి వారిని నడిపిస్తారంట? అవిధేయులు. People who are disobedient. If you are disobedient, you are led by the principalities. Be careful. మీరు అవిధేయులైతే దేవుని వాక్యానికి విరోధంగా బ్రతికే ఎవరైనా సరే అవిధేయులే. దేవుని మాటని లోబడని వారు ఎవరైనా సరే అవిధేయులే. అవిధేయులైన వారిని ఎవరు నడిపిస్తున్నారు? అపవాది. వాయుమండలం అనేది one one category of demons, ఒక రకమైన అపవాది వంశం, లేకపోతే వాటి గ్రూప్ అని చెప్పచ్చు. ఎందుకంటే మనం పోరా వ్యక్తి బ్రతుకు ఇలా ఉంటుంది. కృపలో జీవించే వాడి బ్రతుకు కాదు, చచ్చిన వ్యక్తి బ్రతుకు. ఈరోజు మీలో ఇది ఏమైనా కనబడుతుందంటే మీరు ఇంకా చచ్చిన స్థితిలో ఉన్నారు, రక్షించబడిన స్థితిలో లేరు. రక్షించబడిన వారు, క్రీస్తుతో పాటు లేపబడిన వారు, క్రీస్తుతో పాటు లేపబడిన వారి జీవితంలో ఇది ఉండదు. ఇది శరీర కార్యాలంట. ఈ శరీర కార్యాలయం మిమ్మల్ని ఏళ్తున్నాయి అంటే మరొక్కసారి చూద్దామా? See, because this this word is very important. మరొక చదువుదామంటే నైన్టీన్ ట్వంటీ వర్సెస్. యా,
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేవనగా జారత్వమును, అపవిత్రతయు,
జారత్వమును మీరందరూ కలిసి చెప్తే బాగుంటుంది. ఏంటంటే చెప్పండి, జారత్వము, అపవిత్రతయు, కామకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషము, కలహము, మత్సరము, క్రోధము, కక్షయు, భేదము, నిమతములు, అసూయలు.
అపవిత్రతయు, కామకత్వమును, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
ఆ ఇవి మన జీవితంలో ఉన్నాయా? ఎవరి మీద కక్ష ఉందా? ఎవరి పేరు ఎత్తితే గుండెలో మంట కలుగుతుందా? అసూయ ఉందా? జీవితంలో పరిశుద్ధత లేకుండా అపవిత్రత ఉందా? వివాహమైన తర్వాత కూడా ఇంకా అపవిత్ర జీవితం జీవిస్తున్నారా? అది కాదండి. దేవుడు చక్కని కుటుంబాన్ని ఇచ్చి, చక్కని కుటుంబ జీవితాన్ని స్థిరపరిచి, చక్కని సంతానం ఇచ్చిన తర్వాత కూడా భర్త అక్రమ సంబంధంలో జీవిస్తాం దేవుడు అంగీకరిస్తాడా? అయ్యో, ఎంత పెద్ద పాపం అది. బిడ్డల జీవితాల మీద ఏం తీసుకొస్తున్నాడు? ఏ శాపాన్ని తీసుకొస్తున్నాడు? ఏ నష్టాన్ని తీసుకొస్తున్నాడు? అరే, తన జీవితం ఏమవుతుంది? దేవుడు మౌనంగా ఉన్నాడని పాపంలో కొనసాగుతూ ఉంటే దాని ప్రతిఫలం రాదా?
కొంత బట్ then మనం అందరం ఆయన కృప ముందు తక్కువైన వారిమే, పడిన వారిమే. We all have fallen short of the glory of God. If it is not the grace of God, it is impossible that we can be saved. ఈరోజు మనం ఇక్కడ చేరామంటే ఆయన కృపను బట్టే, మన సామర్థ్యతను బట్టి కాదు. ఇక్కడికి వచ్చిన వారు ఎవరైనా సరే మీ అంతటా మీరు మారిపోదామని ఇక్కడ వచ్చారేమో, మీ వలన అవ్వదు. ఆ కృప కావాలి మనకి. కృప చూపించే దేవుడు అన్నాడు, మనల్ని కరుణించి, మనల్ని ఆదుకుని, మన జీవితాన్ని బాగు చేసి, మనల్ని మార్చి, మనలో ఆయన చిత్తాన్ని జరిగించి, మన బలహీనత మధ్యలో నుండి మనల్ని పైకి లేపి మనల్ని పరిపూర్ణులుగా చేసే దేవుడు. Sometimes you have to be patient with yourself.
Twenty one days of fasting ప్రేయర్లో spiritual growth చాలా ఉంటుంది. దేవునికి మనం దగ్గరగా ఉంటాము. ఎవరైతే రాలేదో ఇప్పుడు డే టెన్ నుంచి అయినా రండి, డే లెవెన్ నుంచి అయినా రండి. బోయినపల్లిలో ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే like, share, subscribe to LudhiyaBanti YouTube channel. See you in day ten.